Hi friends, welcome back. మరో కొత్త వీడియోతో మేము ముందుకైతే వచ్చానమాట. ఈ వీడియోలో ఏంటంటే బేబీ వెయిట్, ప్రెగ్నెన్సీ టైంలో పొట్టలో ఉన్నప్పుడు మనం చాలా ఫీల్ అయిపోతాం అనమాట. వెయిట్ చూసుకుని అమ్మో బాగుంది, లేదంటే తక్కువగా ఉందని భయపడిపోవడం, ఎక్కువ ఉంటే కనుక హ్యాపీగా ఫీల్ అయిపోవడం అలా ఉంటాం.
హ్మ్.
సో ఈరోజు ఏంటంటే ఈ వీడియోలో బేబీ వెయిట్కి సంబంధించి కొన్ని నిజాలు అనమాట, ట్రూత్స్ అయితే తెలుసుకుందాం.
హ్మ్.
మేము ఎక్స్పీరియన్స్ చేసినాయి, పొట్టలో ఉన్నప్పుడు బేబీ వెయిట్ ఎంత ఉంది, మేము మేము ఎట్లా ఫీల్ అయ్యాం, బయటకు వచ్చిన తర్వాత బేబీ వెయిట్ ఎంత ఉంది అనేది సో వీడియోలో అయితే చెప్దామని అనుకుంటున్నాం అనమాట.
హ్మ్. బయటకొచ్చిన తర్వాత హ్మ్. హ్మ్. కాబట్టి చూడండి, వీడియో అయితే గనక హెల్ప్‌ఫుల్ అవుద్దనమాట. ఆహ్, కాబట్టి చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ఆహ్, స్కానింగ్‌లు అవుతా ఉంటే మనకి బేబీ వెయిట్ ఆటోమేటిక్‌గా ఫస్ట్ నుంచి ఎంతుంది అనేది మనకి చెప్తా వస్తా ఉంటది కదా!
థర్డ్ మంత్ నుంచి, థర్డ్ మంత్ స్కానింగ్ నుంచి కదా, అంతేగా.
హ్మ్. అంతే. హ్మ్. అంతే.
థర్డ్ మంత్ స్కానింగ్ నుంచి మనకి బేబీ వెయిట్ అనేది ఎక్కువగా మెజర్ అవుతూ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. కాబట్టి అవి చూసి మాకు కూడా మంచిగానే వచ్చిందనమాట. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కానింగ్‌లో బేబీ వెయిట్ అయితే గనక మంచిగానే వచ్చిందనమాట. చూసి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం.
అంటే ఎంత ఉండాలో దాని మీద కొంచెం ఎక్కువ, అంటే ఉంటే సేమ్ అంత వెయిట్ ఉండేది, లేదంటే కొద్దిగా ఎక్కువ ఉండేది, తక్కువ అయితే ఉండేది కాదనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది చూసుకుని మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం, అమ్మయ్య ఉండాల్సిన వెయిట్ ఉంది బేబీ, మంచిగా.
హ్మ్. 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 ఇంకా మంచిగానే ఉంది. నేనింకా మంచిగా తింటున్నాను. నేనైతే మా ఫ్రెండ్స్ చెప్తే వాళ్ళకన్నా ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా నేను మంచిగా తినేసి వాళ్ళకన్నా ఎక్కువ ఉంది బేబీ, ఆహ్, బయటకొచ్చిన తర్వాత చక్కగా బొద్దుగా మంచిగా ఉంటారు అని చెప్పేసి నేనైతే కనుక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానమాట. మనకి ఫస్టు సెవెంత్ మంత్‌లోనే ఎప్పుడో తీసినప్పుడు హ్మ్, త్రీ కేజెస్ ఎంతో ఉన్నారు. తర్వాత ఎయిత్ మంత్, నైన్త్ మంత్‌లో చక్కగా పెరుగుకుంటూ పెరుగుకుంటా లాస్ట్ మనం స్కానింగ్ ఎప్పుడు టెన్త్ మంత్‌లో కూడా మేము తీపించాం. ఎందుకంటే నాకు ఆహ్, డెలివరీ అయ్యి టెన్త్ మంత్ వచ్చిన ఫైవ్ డేస్‌కి, సెవెన్ డేస్‌కి మీకు నాకైతే కనుక అయిందనమాట డెలివరీ.
అదే అంటే యాక్చువల్గా నైన్త్ మంత్లో అయిపోతుందని నైన్త్ మంత్లో తీయించారు.
హ్మ్.
సో నైన్త్ మంత్ తనకి నొప్పులు రావడం కానీ డెలివరీ అంటే డెలివరీ సిమ్టమ్స్ ఏం కనిపించలేదన్నమాట,
ఆ! డేట్ కూడా డెలివరీ డేట్ కూడా నాకు టెన్ డే టెన్ మంత్ వచ్చిన ఫైవ్ డేస్‌కి ఇచ్చారనమాట.
రాలేదు.
వాళ్ళు స్కానింగ్‌లో నాకు ఏదైతే డేట్ ఉందో అదే డేట్‌లో నాకు డెలివరీ అయితే గనక అయిందనమాట. మీకు అందరికీ తెలిసిందే, ఇంతకుముందు కూడా చెప్పాము మేము.
సో దానివల్ల ఏమైందంటే టెన్త్ మంత్లో మళ్ళీ స్కానింగ్ తీపియాల్సి వచ్చింది.
హ్మ్. ఆహ్, నైన్ ఎయిత్ నైన్త్ మంత్‌లో ఏంటంటే త్రీ కేజెస్ చిల్లరనమాట. అంటే ఫైవో, ఫైవ్ హండ్రెడో, సిక్స్ హండ్రెడో ఉంది. తర్వాత నా ట-, ఆ, మూడున్నర అలా ఉందనమాట.
మూడున్నర అలాగా.
నై టెన్త్ మంత్కి వచ్చేసరికి మేము తీపించుకున్నప్పుడు హ్మ్, మూడు కేజీల తొమ్మిది వందల చిల్లర అనమాట. అంటే దగ్గర దగ్గరగా నాలుగు కేజీలు.
నాలుగు కేజీలు
ఆ నాలుగు కేజీలు చూసి మేమైతే కనుక చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం అనమాట. మా ఫ్రెండ్స్ కూడా మేము చాలా చెప్పుకున్నాం, హ్యాపీగా చెప్పుకుంటే కూడా వాళ్ళు కూడా అమ్మో మూడు కేజీలు అయితే కనుక మూడు కేజీలు అయితేనే చక్కగా బొద్దుగా ఉంటారు, ఇంకా నాలుగు కేజీలు అంటే ఇంకా మంచిగా బొద్దుగా ఉంటారు అని చెప్పేసి చా అన్నారనమాట ఫ్రెండ్స్ అయితే కనుక.
హ్మ్. హ్మ్.
నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కొంతమంది కామెంట్స్లో కూడా చెప్తున్నారు మాకైతే కనుక త్రీ అండ్ హాఫ్ కేజెస్ అని చెప్పి స్కానింగ్లో వచ్చింది, కాకపోతే డెలివరీ అయిన తర్వాత తగ్గిపోయింది ఒక కేజీ వరకు, లేదంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గిపోయింది అని చెప్పేసి చాలామంది ఒక ముగ్గురు నలుగురు అయితే కనుక మాకు కూడా కామెంట్ చేశారు.
కానీ మేము నమ్మలేదన్నమాట.
<chuckles> నమ్మలేదు మేము, ఎందుకంటే అందరి స్కానింగ్లో ఒక దగ్గర ఒకలా ఉండవు కదా.
హ్మ్.
మేము చూపించుకున్న స్కానింగ్ సెంటర్ కూడా చక్కగా మంచి స్కానింగ్ సెంటర్ అని చెప్పేసి ఇలా ఇలా అయితే కనుక రాదు.
హ్మ్. అంటే ఇప్పుడు అప్- అంటే డెలివరీకి ఒక త్రీ ఫోర్ డేస్ ముందే కదా తీస్తారు. ఇంకా పెరిగితే పెరిగిద్ది తప్ప ఉన్న వెయిట్ ఎందుకు తగ్గుతుంది, మనం అంతా ఫుడ్ అది బాగానే తీసుకుంటుంది కదా అనుకుంటాం.
హ్మ్. హుహు. హ్మ్.
సో నిజమేంటంటే డెలివరీ తర్వాత బేబీ వెయిట్ అనేది అంత ఉండదన్నమాట.
<chuckles> అది మాకు డెలివరీ అయిన తర్వాత కానీ మాకు అర్థం కాలేదనమాట అంతకుముందు.
<clears throat> హ్మ్. అంటే మేము ఎంత ఎక్స్పెక్ట్ చేస్తే బేబీ ఎంత వచ్చిందనమాట.
<chuckles> కాకపోతే ఫోర్ కేజెస్ అనుకున్నా, ఇంకా నేనైతే కనుక త్రీ కేజెస్ అది మూడు కేజీల తొమ్మిది వందల అరవయో అరవై ఏడో మొత్తానికి ఉంది.
హ్మ్.
సరే ఆ నాలుగైదు రోజుల్లో కూడా నేను మంచిగా ఫుడ్ తీసుకున్నా కాబట్టి మినిమం ఫోర్ <chuckles> ఉంటుంది అని చెప్పేసి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం అనమాట.
హ్మ్. నాలుగు దాటిపోయి ఉంటుంది, ఫోర్ క్రాస్ అయిపోయి ఉంటుంది. హ్మ్.
తీరా చూస్తే అంటే బేబీ లోపల ఉమ్మనీరు మింగిద్ది కదా, అది కూడా కలుపుకొని మనకి వెయిట్ వచ్చిద్దంట.
హ్మ్.
అందులో వచ్చినట్టు ఉండదంట. మరి మ్యాక్సిమం చాలామందికి చెప్పాల, చాలామంది స్కానింగ్లో అలా వస్తే అలా వచ్చేసిందని కొంతమంది అంటున్నారు, కొంతమంది ఏమో స్కానింగ్లో వచ్చిన దానికన్నా బాగా తగ్గిపోయి వస్తాయని కొంతమంది అన్నారు అనమాట. మాకైతే కనుక స్కానింగ్లో వచ్చిన దానికి దగ్గర దగ్గర కేజీ తగ్గిపోయి వచ్చాడనమాట మా బాబు అయితే కనుక.
హ్మ్.
ఒక కేజీ తగ్గిపోయి నాలుగు కేజీలు అనుకున్న వాళ్ళు మూడు కేజీలకు వచ్చాడు.
హ్మ్. అంటే మేము పుట్టేటప్పటికి చాలా ఎక్స్పెక్ట్ చేస్తాం అనమాట, ఎంత ఉంటాడు బాబు.
<chuckles> ఇంకా నయం నాలుగు కేజీలు. నేను ఏమనుకున్నానంటే అమ్మో నాలుగు కేజీల కన్నా పెరిగిపోతే మళ్ళీ డెలివరీ కష్టమైపోద్ది కాబట్టి నేను ఫుడ్ తగ్గించేసి తింటే కొంచెం తక్కువలో పుడతాడు, నాలుగు కేజీలు సరిపోద్దిలే అనుకున్నా.
హ్మ్.
అలా నిజంగా తగ్గించేసి ఉంటే ఇంకా మూడు కేజీల కన్నా ఇంకా తక్కువగా వచ్చేసేది అనమాట బేబీ అయితే కనుక. మంచిగా ఎప్పుడులాగా తినడం బట్టి కనీసం మూడు కేజీలు అయినా సరే బేబీ పుట్టాడు.
హ్మ్.
కాబట్టి మీరు కూడా స్కానింగ్ చూసేసి ఎక్కువ వచ్చేసింది స్కానింగ్లో ఫుడ్ తగ్గించేద్దాం లేకపోతే అని చెప్పేసి అనుకోవద్దు. ఏమో స్కానింగ్ కన్నా తక్కువ రావచ్చు. అంటే ఉమ్మనీరు ఉంటుంది కదా, కొంతమంది ఉమ్మనీరు తాగడం దానివల్ల మరి ఉమ్మనీరు కూడా కౌంట్ అవ్వడం ఏదో మొత్తానికి జరిగిద్దంట. మేము తర్వాత ఎవరన్నా మామూలుగా అడిగితే చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దు సేమ్ వస్తుందని చెప్పేసి.
హ్మ్.
ఎక్స్పెక్ట్ చేస్తే మాలాగా కొంచెం బాధపడాలి.
హుహు.
నేనైతే కనుక డెలివరీ అయినప్పుడు ఇదంతా తెలియదు కదా, నేను నేను ఆపరేషన్ థియేటర్లో ఉన్నప్పుడు కూడా బేబీ ఫోర్ కేజెస్ అంటే మంచిగా ఉండి ఉంటాడు, మంచిగా లావుగా ఉంటాడు అని చెప్పేసి నేను అనుకున్నా.
హ్మ్. నేను కూడా షాక్ అయ్యా. ఫస్ట్ బేబీ పుట్టంగానే ఇంక నన్ను పిలిచారనమాట. ఫాదర్ ఎవరంటే ఇంక నేను లోపలికి వెళ్ళాను, నేను ఒక్కనే వెళ్ళాను. వెళ్ళేసరికి వాళ్ళ చేతుల్లో మన బేబీ ఉంటుంది కదా, ఇదేంటి ఫోర్ కేజెస్ క్రాస్ అయిపోయింది కదా, ఎంతే ఉన్నాడు అనుకున్నాను. సో తెర చూస్తే ఇంకా తర్వాత కనుక్కుంటే లోపల ఉన్నంత వెయిట్ బయటకు వచ్చాక ఉండరు అని అయితే తెలిసిందనమాట.
ఉమ్మనీరు కూడా కౌంట్ అయిపోయి ఒక కేజీ పెరిగిపోయి నాలుగు కేజీలు అయితే కనుక చూపించింది. నేను కూడా ఆపరేషన్ థియేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అమ్మయ్య నాలుగు కేజీలు బాబు పుట్టేసి ఉంటాడు, చక్కగా లావుగా ఉండి ఉంటాడు, బొద్దుగా ఉండి ఉంటాడు అని చెప్పేసి నేను కూడా ఎక్స్పెక్ట్ చేశాను. తీరా చూస్తే బయటకు వచ్చిన తర్వాత చెప్పారనమాట త్రీ కేజెస్ అని చెప్పేసి. అప్పుడు నేనే షాక్ అయిపోయాను.
ప్లస్ ఏంటంటే పుట్టినప్పుడు కన్నా ఒక టూ త్రీ డేస్ అయిన తర్వాత ఇంకా వెయిట్ తగ్గిపోయాడు అనమాట.
మర్చిపోయాను, ఇంకా త్రీ కేజెస్ అనుకున్నాం కదా, ఒక టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ మేము హాస్పిటల్కి వెళ్ళి చూపిస్తే కనుక హండ్రెడ్ గ్రామ్స్ తగ్గిపోయి టూ పాయింట్ నైన్ హండ్రెడ్కి వచ్చాడనమాట. అది చూసి ఇంకా భయం వేసింది, బాధ అనిపించింది, అదేంటి ఎంత తక్కువైపోతుంది అని చెప్పేసి.
అంటే ఇంకా వెదర్ చేంజెస్, లోపల ఉన్నప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఇవన్నీ చేంజెస్ ఉంటాయి కదా, సో దానివల్ల వెయిట్ అయితే తగ్గుతారని చెప్పారనమాట. సో ఆ వెయిట్ ఎక్కువ కూడా తగ్గకూడదు, తగ్గిన తర్వాత నుంచి మళ్ళీ వేరే ప్రాబ్లమ్స్, కామెర్లు రావడం అట్లాంటివన్నీ ఉంటాయంట. దానివల్ల ఏంటంటే పాలు ఎక్కువ పట్టమన్నారనమాట. తల్లిపాలు వస్తే తల్లిపాలు, ఒకవేళ తల్లిపాలు రాకపోతే కనుక ఇంకా పిల్లల డాక్టర్ సజెస్ట్ చేస్తారు కదా పౌడరు, అది వేసి పట్టించడం చేయడం వల్ల వెయిట్ అయితే తర్వాత నుంచి ఇంకా గెయిన్ అయిపోయింది, నార్మల్గా నార్మల్ వెయిట్కి వచ్చారనమాట.
కాకపోతే చా ఎలా వెయిట్ అయితే కనుక తగ్గిపోయింది కాబట్టి మీరు కూడా తినడం అలాంటివి తగ్గించుకోకుండా హెల్తీగా ఫుడ్ అయితే కనుక తీసుకొని మీరు మినిమం త్రీ కేజెస్ ఉంటే మంచిది. మినిమం త్రీ అయినా సరే కంపల్సరీ ఉండాలి, త్రీ కన్నా తక్కువ ఉండకూడదు.
ఉండాలి. సో బయటకు వచ్చేటప్పటికి మాకు త్రీ ఉన్నారు కాబట్టి మరీ లేకపోయినా మినిమం ఉన్నాడని సాటిస్ఫై అయ్యాం అనమాట.
కాబట్టి హ్యాపీగా ఇంకా
ఇంకా పోన్లే ఉండాల్సినంత అన్నా ఉన్నారని చెప్పేసి ఫీల్ అయ్యాం. బేబీ స్టమక్లో ఉన్నప్పుడు వెయిట్ ఎంత ఇంపార్టెంటో బయటకు వచ్చిన తర్వాత అంతే ఇంపార్టెంట్ అనమాట. బేబీకి ఆ ఇమ్యూనిటీ పవరు అవి తగ్గిపోతాయి వెయిట్ తగ్గిన తర్వాత నుంచి, కామెర్లని ఇంకా అట్లాంటి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. సో పుట్టిన తర్వాత కూడా వెయిట్ తగ్గకుండా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
కాబట్టి మీరైతే కనుక ఫుడ్ అయితే కనుక ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు తినబుద్ధి అవ్వట్లేదు అని చెప్పేసి మానేయకోకుండా మంచిగా మీరైతే కనుక ఫుడ్ అయితే మంచిగా తీసుకోండి, బ్లడ్ కూడా మంచిగా ఉండేలా చూసుకోండి. ఇదనమాట మా ఎక్స్పీరియన్స్.
సో అదనమాట బేబీ వెయిట్ గురించి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసాం అనుకుంటున్నాం.
చాలామంది వెయిట్ అంత పుట్టాడు బేబీ అని చెప్పేసి చెప్పారు. చాలామంది కామెంట్కి రిప్లై కూడా ఇచ్చేసాం మేము త్రీ కేజెస్ అని చెప్పేసి. కాకపోతే మేము అనుకున్నది ఒకటి, అయింది ఒకటి అనమాట. మాకు వెయిట్ అయితే కనుక బాగా కేజీ వరకు తగ్గిపోయేసరికి మాకు కొంచెం అయితే బాధ అనిపించింది అనమాట. ఎందుకంటే ఫోర్ కేజెస్ అంటే మంచిగా అనిపించింది, త్రీ కేజెస్ అనేసరికి బాధ అనిపించింది. ఇదనమాట వీడియో.
అదనమాట వీడియో అయితే. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.